నిల్చోండి.
రైట్, ఇలా చేయండి.
రండి ముందుకు రండి.
అమ్మ ఒక్కసారి వచ్చేస్తాను
ఇది మీ స్వామి. దిగు దిగు కిందకి నిల్చోమన్నావు.
ఆయనకంటే
కోటే సర్మన్ అక్కడికి వెళ్ళాయి.
నేను. ఓ పని చేయనా, కూర్చోనా?
వాళ్ళు తీసుకెళ్లారు పక్కన,
లైన్లో కూర్చుంటే వీళ్ళకి మరి.
వాళ్ళు తీసుకున్నారు పక్కన. ఎప్పుడు కదా మాట్లాడేది.
అమ్మ ఆ బాబు నేను ఎత్తుకుంటాను, వాడిని మళ్ళీ పిలు. ఇందాక వాడినే కదా అరిచాను. అమ్మ రామ, వాడిని నిద్రపోను, ఏమైంది?
జై శ్రీరామ్. వెళ్ళు.
మీకు రామాయణం కావాలా చెప్పాలా? నేను ఇస్తాను, మీరు ఓ పని చేయండి. ఇలా అడిగే తల్లులే కావాలి సార్.
ఫోన్ నెంబర్
ఒరే నాన్న భార్గవ్, లవ్ you.
Reddy కొంచెం సైడ్ ఉండు, నీ గుండె గుండె తీసి పడతా.
అలా మనం అయితే వద్దులే, అది అందరికి ఇవ్వలేం.
సంచిది.
నువ్వేం చేస్తావంటే నాన్న వీళ్ళంతా తినాలి కాబట్టి
కోటి పక్కరా, కోటి పక్క రావాలి, పక్కరా.
మీరు ఇప్పుడు ఏంటి, ఏ ఊరు వెళ్ళాలి మీరు? ఒక ఫోటో తినా, ఎక్కడ తగ్గాలో తెలిసిందేనే. రైట్ రైట్, మీకు దండ మా దండ. మీరు ఉంటారుగా, మీరు లోకలే కదా. వెళ్ళిపోతారా? మీరు తోపు, మీతో మాకు స్నాప్. మనం కలుద్దాం రేపు.
వాసు మీరు వెళ్ళండి వాసు.
మళ్ళీ ఇస్తా, మళ్ళీ తీసుకొచ్చి మీరు ఉంటారుగా.
ప్రసాద్, శివప్రసాద్ గారు కోటి
ఇప్పుడేనా? అందుకే అది వేసాను పవిత్రం, దానికంటే గొప్పది ఇచ్చాను మీకు.
గురు
పట్టిన పట్టు విడువని వాడు.
తీస్తాను.
అదేమో ఇందాక రుద్రాక్ష, ఇది తులసి. నేను ఉన్నాను అలసి, మీతో కలసి, వితౌట్ జలసి.
చూడండి, ఎలా ఉన్నాడు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
బాబాయ్ గారు. ప్రేమ రావాలి అందుకని.
గురువు ఒకసారి
ఆ, ఆ,
నాన్న వెళ్దాం. ఫోటో అయిందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మా తల్లులు అందరు ఆనందం. ఇదిగో మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారేమో. మీరు ఏ ఊరు?
చెప్పు
నీతో చాలా విషయం ఉంది.
చెప్పు దండ.
పర్లేదు, మళ్ళీ తీసుకోండి. ఉన్నాయి బోళ్ళు ఉన్నాయి. ఏ కొట్టే తెచ్చి మళ్ళీ మళ్ళీ తీసుకోండి. ఇదే ఇస్తాను. దీంట్లో ఉంది. అందరికి వాడేడు బుడ్డోడు
కోటి
ఆ పర్లేదు, వాడేనా వీడు? ఎల్లో ఎల్లో డ్రెస్ ఏడు మీ అబ్బాయి పట్టుకొచ్చాడు. అమ్మా మీకేమన్నా మీ పేరేం పేరు?
కోటి కోటి
ముద్దు పేరు ఏమన్నా ఉందా? అన్నయ్యలు ఉన్నారా? మాకు చెల్లుంది, అమ్ములు అని పిలిచేవాళ్ళు. మీరు అలాగే అనిపించారు చూడగానే, అందుకే మీ పాప ఒకటి ఉంది. లేచిపోయాడే అల్లుడు లెట్స్ గిల్లుడు. ఆ ఒకటి
పక్కరా రా, పక్కరా కోటి పక్కరా, నువ్వు పక్కరా. ఆ
అన్నయ్య, మా అన్నయ్య అమ్మ బంగారు ఏం పేరు వీడి పేరు?
కోటి కోటి
అమ్మ
నిన్ను నీకు ఏదో దండడిగా
తీసుకెళ్ళాలి.
నువ్వు కలిగిరా.
కానీ బాగానే వచ్చాడే వీడు, ఏడవట్లే.
వెళ్ళు రా,
కొత్త వాళ్ళం పర్లేదే.
తీయాలా? చూడు దగ్గర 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 దగ్గర. ఆహా, నీది ఇది పైకి వెళ్ళి
సార్ గ్రేట్. మేము డెబ్బై ఐదులో పుట్టాం, మేము డెబ్బై ఐదు ఏళ్ళ ముందు పుట్టాం.
పైకి ఎందుకు ఎక్కుతున్నావు? ఆ, ఆ.
నాన్న ఈ ఏకాదశి వచ్చిందా అందరికి?
మా బాస్
ఏది ఆయన ఏది ఇట్లా వాసు గారు
పైకి రావాలి మరి, మామూలుగా తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళు పైకి రా, పైకి వెళ్ళు వెళ్ళు తీసుకెళ్ళు.
హలో అయ్యింది ఇది పట్టుకో, ఇది పట్టుకో. రావాలా?
పాంప్లెట్ అక్కడ ఇస్తున్నారు, బయట బయట ఇస్తున్నారు పక్కన.
నాన్న ఇంటికి ఒకటి తీసుకోండి, అన్నయ్య ఒకటి తమ్ముడు ఒకటి తీసుకోకండి. మళ్ళీ అది ఇంకోటి పనికొస్తుంది.
కోటి వెనక.
ఏం పేరు తమ్ముడా వీడు?
ఏడమ్మా మీ స్వామి?
మీ తమ్ముడా? ఇందాక నువ్వు నాతో మాట్లాడావు కదా, మరి మీ తమ్ముడు చెప్ప అస్సలు ఉండకూడదు. చిచ్చి, అది జ్ఞానభూమి, కర్మభూమి, పుణ్యభూమి, రత్నగర్భ. మనకేమిటి
మనిషి లేకుండా కింద పడటం గ్యారంటీ. లైట్.
మనకెందుకమ్మా ఎండిపోయిన శవాలు, ఏడుపు మతాలు, ఎడారి మతాలు. రాముడు అలా నవ్వుతూ ఉంటే ఆయన పూజించకుండా తల్లి ఇంటికోటి తీసుకోవాలి, అక్కోటి చెల్లోటి తీసుకుంటే లెక్క తేడా వస్తుంది. ఒక్కళ్ళే తీసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే ఇవి అందరికీ రావాలి కదా. మా అమ్మ కదా, అక్కే కదా అది. బంగారు తల్లులు మీరు ఇంటికి వెళ్ళి చదవాలి. పులిహోర పొట్లం కట్టకండి, పుణ్యాత్ములు మీరు, అలా చేయకండి. కొన్ని ఉన్నాయి, ఎవరినో పాపం వేరే దేశం వాళ్ళని అడిగితే ఈ పాపం రూపాయి ముప్పై పైసలు ఎంతో పడింది. అమ్మ వేస్ట్ చేయకండి. మనకి ఆ మరి మనకేదో క్రైస్తవులకు వచ్చినట్టు పైనుంచి రావు కదా. ఆ వాళ్ళంటే గొర్రె మతం వాళ్ళు కాబట్టి పైనుంచి వస్తాయి. మనది గోవు మతం కదా, మనదేమో చావు మతం. అది ఎండిపోయిన శవాన్ని పూజ చేస్తారు ఇటు రాముడిని వదిలేసి పిచ్చ వేదం గొర్రెలు. ఆ నాన్న ఏకాదశి, నాన్న ఏకాదశి ఎలా చేయాలో ఉంది, ఇందులో మనం ఎలా జీవించాలో చాలా విషయాలు ఉన్నాయి. మీరు మళ్ళీ చదువుకోండి. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. హర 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 హర.